నిజామాబాద్ పార్లమెంటులో గెలిస్తే చేయబోయే హామీలతో విజన్ డాక్యుమెంట్ను భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అర్వింద్ విడుదల చేశారు. 10 అంశాలతో కూడిన స్థానిక మేనిఫెస్టోను పార్టీ కార్యాలయంలో ఆయన ప్రకటించారు. గత ఎన్నికల్లో పసుపు బోర్డుపై హామీ ఇచ్చి సాధించామన్న అర్వింద్ ఈసారి ఉద్యోగ అవకాశాలు పెంచడంపై దృష్టి సారిస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవాలని తాను కోరుకోవట్లేదని, ప్రజలకు నష్టం చేస్తే ప్రభుత్వం పడిపోతుందని తెలిపారు. గుజరాత్ మోడల్ గురించి సీఎం రేవంత్ రెడ్డి గొప్పగా చెప్పారని, గుజరాత్ మోడల్కు లోకల్ మేనిఫెస్టో నిదర్శనమని అరవింద్ పేర్కొన్నారు.
వేలాది సంఖ్యలో మేము ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కి ఈసారి దృష్టి సారిస్తాము ఈ నెక్స్ట్ 5 ఇయర్స్ అన్న ఒక విజన్ డాక్యుమెంట్ మీ ముందర ఇవాళ ఉంచడం జరుగుతుంది. ఇది ఒక కాంప్రిహెన్సివ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. పసుపు బోర్డు మీద అయితే ఏ రకంగా ఫోకస్ చేసినామో ఈసారి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మీద ఫోకస్ చేస్తాము. ఏ ఏ రకంగా చేస్తామో, ఎట్టెట్లా చేస్తామో, మన ప్రాంతంలో స్కోప్ దేనికి ఎక్కువ ఉన్నదో మేజర్ దీంట్లో ఉంది. రేవంత్ రెడ్డి గారు గుజరాత్ మోడల్ గురించి మాట్లాడినరు. సో ఇదొక ప్రణాళిక గుజరాత్ మోడల్. వాళ్ళు కోఆపరేట్ చేస్తారని నేను ఆశిస్తున్నా.